అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Sanatana Devalayala Rajamargam YouTube ఛానల్కి స్వాగతం. వచ్చేసా మరొక అద్భుతమైన దేవాలయంతో మీ ముందుకు వచ్చేసా. ఆరు వందల సంవత్సరాల పురాతనమైన శివాలయం ఉమామహేశ్వర దేవాలయం మన హైదరాబాదులోనే. ఎక్కడుంది, ఎలా చేరుకోవాలి, ఈ దేవాలయం చరిత్ర ఏంటో తెలుసుకుందాం, నాతో రండి. హైదరాబాదులోని సరూర్ నగర్ ప్రాంతంలో ఈ దేవాలయం ఉంటుంది. చోడీ నుంచి ఒక ఐదు వందల మీటర్లు వెళితే మనకి ఈ ఉమామహేశ్వర దేవాలయం కనపడుతుంది. ఎన్నో ఏళ్ల పురాతనమైన దేవాలయం ఇది. పద్నాలుగవ శతాబ్దంలో సనాతన ధర్మాన్ని, వైదిక ధర్మాన్ని పునర్జీవింపచేసిన హంపి విరూపాక్ష పీఠాధిపతి శ్రీ విద్యారణ్య స్వామి ప్రతిష్ఠించిన అతి పురాతనమైన దేవాలయం ఇది. గత యాభై సంవత్సరాలుగా జీర్ణ అవస్థకు చేరుకున్న ఈ ఆలయాన్ని ప్రస్తుత హంపి పీఠాధిపతి నలభై ఆరవ జగద్గురువులు శ్రీ విద్యారణ్య భారతీ తీర్థ మహాస్వామి వారు రెండు వేల పదకొండులో ఫిబ్రవరి నెలలో పునఃప్రతిష్ఠించారు. అప్పటి నుండి ఇప్పటి వరకు సమస్త దేవతాగణములకు నిలయమై ఎంతో మంది భక్తులని ఆకర్షిస్తోంది. భాగ్యనగర కాశీగా, హంపి శివాలయంగా పేరుగాంచిన ఈ దేవాలయం ఆరు వందల సంవత్సరాల ఘన చరిత్రను కలిగిన రాతి దేవాలయంగా పేరు పొందింది. శ్రీ హంపి పీఠాధిపతి శ్రీ విద్యారణ్య భారతి మహాస్వామి దివ్య ఆశీస్సులతో ఈ దేవాలయం వెలుగొందుతోంది. హైదరాబాదులోని సరూర్ నగర్లో రెండు వేల సంవత్సరాల క్రితం శ్రీ హంపి పీఠాధిపతి శ్రీ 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 విద్యారణ్య మహాస్వామి వారు దేశ సంచారంలో భాగంగా ఇప్పుడున్న ఈ ఆలయ పరిసర ప్రాంతానికి వచ్చినప్పుడు ఈ ప్రాంతం మహత్యాన్ని తెలుసుకొని ఇక్కడ దేవాలయాన్ని కట్టారట. గత యాభై సంవత్సరాలుగా దీపధూప నైవేద్యాలకు నోచుకోని ఈ దేవాలయం తొమ్మిది మంది ఔత్సాహిక భక్తులు ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని నడుము బిగించి ఈ పీఠాధిపతి స్వామి చేతుల మీదుగా రెండు వేల పదకొండు ఫిబ్రవరి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో శ్రీ ఉమా మహేశ్వర స్వామి లింగాన్ని శివ పంచాయతనంగా పునఃప్రతిష్ఠించారు. అప్పటి నుంచి ఈ దేవాలయం అభివృద్ధిలోకి వచ్చింది. ఎంతో మంది భక్తులు వస్తున్నారు. ఈ దేవాలయము ఎంత పెద్దగా ఉందో మాటల్లో చెప్పలేను. ఈ దేవాలయంలో అడుగుపెట్టగానే ఎంతో విశాలమైన ప్రాంగణం మనకు కనపడుతుంది. ఆ ఉమా మహేశ్వరునితో పాటు ఇతర దేవతా విగ్రహాలను కూడా ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. ఆ దేవదేవుడు ఈ ఆలయంలో శివ పంచాయతన మూర్తిగా కొలువై ఇక్కడ భక్తుల నీరాజనాలందుకుంటున్నాడు.
ఈ ఆలయ ప్రాంగణం లోపల ఉపాలయాలు ఉన్నాయి. శ్రీ దక్షిణాముఖ వీరాంజనేయ స్వామి, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శ్రీ దత్తాత్రేయ స్వామి, శ్రీ కాలభైరవ స్వామి ఉపాలయాలుగా ఉన్నాయి. ఇక్కడ అన్ని హోమాలు జరుగుతాయి. ఇప్పుడు మనం చూస్తుంది హోమగుండం. ఇక దేవతల దర్శన భాగ్యం చేసుకుందాం. మనం ఈ దేవాలయం లోపలికి రాగానే ఎడమవైపు మనకు ఆ శివయ్య లింగరూపంలో దర్శనమిస్తాడు. ఇక్కడికొచ్చే భక్తులు ఇక్కడున్న శివయ్యకి అభిషేకం చేసుకోవచ్చు. ఇక్కడ అభిషేకాలతో పాటు దీపాలను కూడా ఇక్కడ వెలిగిస్తారు. ఈ దేవాలయంలో ఎడమవైపు రాగానే నవగ్రహాలు మనకు దర్శనమిస్తాయి. ఈ నవగ్రహాలకి ప్రదక్షిణ చేస్తే మనకున్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్రచ్చ రాహవే కేతవే నమః. నవగ్రహాల దర్శనం చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆంజనేయ స్వామి దర్శనానికైతే ఆంజనేయుడు వాహనమైన నెమలిని దర్శించుకుంటూ ఇప్పుడు మనం ఆ హనుమయ్యను దర్శించుకుందాం.
వెళ్దాం.
దక్షిణముఖంగా ఉన్న ఈ ఆంజనేయ స్వామిని ఇక్కడ మనం దర్శించుకుందాం. గర్భాలయంలో ఏకశిలపై మలచిన సింధూర వర్ణంలో ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం భక్తులని విశేషంగా ఆకట్టుకుంటుంది. దక్షిణం వైపు తిరిగి ముకునిత హస్తాలతో ప్రసన్నమూర్తిగా మనకు దర్శనమిస్తాడు. ఆంజనేయ స్వామిని దర్శించుకున్న భక్తులు అదే ప్రాంగణంలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకుంటారు. ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః. శ్రీ ఉమామహేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో అశ్వత్థ నారాయణ వృక్షం ఉంది. ఈ చెట్టు కింద జంటనాగుల ప్రతిమలు కొలువుతీరి ఉన్నాయి. భక్తులు ఈ ప్రతిమల వద్ద దీపాలు వెలిగిస్తారు. శ్రావణ కార్తీక మాసాలలో ఈ ఆలయం దీపాల వెలుగులో ఒక ప్రత్యేకమైన కాంతితో శోభిస్తుంది. ఈ దేవాలయంలో సంవత్సరం పొడవునా ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి. శ్రావణ మాసం, కార్తీక మాసాలలో విశేష పర్వదినాలలో శ్రీ హంపి పీఠాధిపతి శ్రీ విద్యారణ్య భారతి తీర్థ స్వామివారి స్వహస్తాల మీదుగా ఇక్కడ ఉత్సవాల పరంపర కొనసాగుతుంది.
ఈ దేవాలయ ప్రాంగణంలో ఇప్పుడు దత్తాత్రేయుణ్ణి దర్శించుకుందాం. దత్తాత్రేయులు త్రిమూర్తుల ఏకరూప స్వరూపం. ఆయనలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు త్రయమూర్తులుగా కలిసి ఉన్నారు. దత్తాత్రేయ స్వామి సృష్టి, స్థితి, లయలను ఏకరూపంగా కలిగి ఉన్న పరమాత్మ స్వరూపుడు. ఆయనను దర్శించడం అంటే త్రిమూర్తులందరినీ ఒక్కచోటే దర్శించుకున్నట్టు. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. ఈ దేవాలయంలో ఇక్కడున్న గోడల మీద ద్వాదశ జ్యోతిర్లింగాల ప్రతిమలని మనము చూడవచ్చు. ద్వాదశ జ్యోతిర్లింగాల ప్రతిరూపాలు అంటే భారతదేశంలో ప్రసిద్ధమైన పన్నెండు జ్యోతిర్లింగాల చిహ్నాలివి. ఓం నమః శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర. ఈ దేవాలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఇప్పుడు దర్శించుకుందాం. ఈ స్వామిని పూజించడం వలన శత్రు భయాలు తొలగి జ్ఞానం, విజయం, సంతానం లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భక్తుల జీవితంలో ధైర్యం, కీర్తి, విజయాన్ని ప్రసాదిస్తాడు. ఈ దేవాలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం పొందడం ఎంతో విశిష్టమైనది. శివపార్వతుల సాక్షాత్ కుమారుడైన ఆయన ఇక్కడ దర్శనమివ్వడం శివ కుటుంబం సంపూర్ణ దర్శనం అనే పుణ్యాన్ని కలిగిస్తుంది. ఇప్పుడు మనం ఉమామహేశ్వర ఆలయంలోని అమ్మవారిని దర్శించుకుందాం. అంటే పార్వతీదేవిని, ఉమాదేవిని, జగన్మాతను దర్శించుకోబోతున్నాం. ఉమాదేవి అనేది సృష్టి యొక్క ఆదిశక్తి, భగవాన్ శివుని అర్ధాంగి, భక్తుల జీవితాలను వెలిగించే మాతృశక్తి. అందుకే ఆమెను శివశక్తి, పార్వతి, గౌరీ, దుర్గా, అన్నపూర్ణ, లలిత, త్రిపుర సుందరి వంటి అనేక రూపాలలో ఆరాధిస్తారు. అమ్మ ముఖంలో శాంతి, కరుణ, మాతృస్నేహం ప్రతిబింబిస్తాయి. చేతులలో అభయహస్తం, వరాహస్తం ద్వారా భక్తులకు ఆశీర్వాదం ప్రసాదిస్తుంది. ఆమె కళ్ళల్లోని కాంతి భక్తులలోని చీకట్లను తొలగించే జ్ఞాన ప్రకాశం. అమ్మ దర్శనం అవ్వగానే ఇక స్వామివారిని దర్శించుకుందాం, నాతో రండి.
चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं। न च प्राणसंज्ञो न वै पञ्चवायु न वा सप्तधातुर्न वा पञ्चकोश न वा पाणिपाद।
హరిహర మహాదేవ, శంభో శంకర. ఆ మహాశివుడు ఎంత అద్భుతంగా దర్శనమిస్తున్నాడో చూశారు కదా, ఎంత అద్భుతమైన దేవాలయము. తప్పకుండా మీరందరూ వచ్చి దర్శనం చేసుకోండి. ఇంత అద్భుతమైన పురాతనమైన దేవాలయాన్ని అందరికీ షేర్ చేద్దాం. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అద్భుతమైన దేవాలయంతో మీ ముందుకొస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.